భాద్రపద మాసంలో కృష్ణపక్షాన్ని మహాలయ పక్షము అంటారు. పక్షము అంటే 15 రోజుల కాలము అని అర్థము. ఈ రోజు భాద్రపద మాస సోమవారం. ఈ రోజునే మహాలయ పక్షం ప్రారంభమవుతుంది. మహాలయ పక్షం అంటే అర్థమేమిటి అంటే, మహాలయం అంటే గొప్ప వినాశము లేదా మరణం అని అర్థం. మహాలయ పక్షం లేదా పితృపక్షం ఈ నెల 21 అమావాస్యతో ముగుస్తుంది. మరి ఎంతో విశేషమైన ఈ మహాలయ పక్షంలో పితృదేవతల అనుగ్రహం కోసం ఈ కథను తప్పకుండా వినండి. ఈ కథ వినడం వల్ల మీకు ఏళ్ళనాటి ఎన్ని దోషాలు ఉన్నా కూడా అన్ని ఈ కథ విన్న వెంటనే హరించుకుపోతాయి. మరి ఆ కథ ఏంటంటే, ప్రాచీన కాలంలో రుచి ప్రజాపతి మాయామోహం నుండి విడువడి నిర్భయుడై ఎక్కువ జపతపాదులు ఆచరిస్తూ కర్మలను గావిస్తూ తక్కువగా నిద్రిస్తూ నిరహంకార భావంతో గొప్ప నియమబద్ధ ఆధ్యాత్మిక జీవితాన్ని ఈ భూమిపై గడుపుతూ ఉండేవాడు. క్రమంగా అగ్నిహోత్రాన్ని, గృహస్థ ఆశ్రమాన్ని త్యజించి ఒక పూట భోజనం చేస్తూ ఒంటరిగా తిరుగుతూ ఉండగా పితృదేవతలు అతనికి దర్శనమిచ్చి ఇలా పలికారు. వత్సా, నీవింకా వివాహం ఎందుకు చేసుకోలేదు? అది ఉన్నత గృహస్థ ఆశ్రమానికి ద్వారమని, అది స్వర్గానికి మోక్షప్రాప్తికి మార్గమని నీకు తెలియదా? సమస్త దేవతలను, పితరులను, ఋషులను, అతిథులను, యాచకులను భోజనం ద్వారా, పూజా దానాల ద్వారా సంతృప్తిపరచి ఉత్తమ లోకాలను చేరుకోగలిగేది ఒక్క గృహస్థుడు మాత్రమే. దేవతలను స్వాహా మంత్రాలతోనూ, పితరులను స్వధా మంత్రాలతోనూ, అతిథులను భ్రాతులను అన్నదానంతోనూ ఆనందింపజేయగలడు గృహస్థుడు. అలా చేయకపోవడం వల్ల నీ పితృదేవతా రుణాలు తీరకుండా మిగిలిపోతాయి. అలాగే మనుషులకు, ఋషులకు, అన్య జీవాలకు కూడా నీవు రుణపడిపోతావు. పుత్రోత్పత్తి, దేవపూజ, పితృతర్పణాలు, చివరి దశలో సన్యాసాన్ని స్వీకరించడం స్వర్గానికి సోపానాలు. నీవు మొదటి మెట్టు కూడా చేరుకోలేదు. ఓ పుత్రా, ఈ అన్యాయం వల్ల నీకు కలిగే కష్టాలు మాత్రమే నీవు మరణించాక నరకానికి పోతావు. మరుజన్మలో కూడా కష్టాలే ఎక్కువగా అనుభవం అవుతాయి. పితృదేవతలు చెప్పినదంతా విని రుచి మిక్కిలి వినయంతో ఇలా సమాధానం చెప్తాడు. ఓ పితృదేవతలారా, మహానుభావులారా, మానవ జీవితంలో దేనినైనా పరిగ్రహించడం అత్యంత దుఃఖాన్ని, పాప సంగ్రహాన్ని, అనంతకాలంగా అధోగతిని కలగజేస్తుందని, అందుచేత దేనిని గ్రహించని వాడే ధన్యుడని విని ఉన్నాను. అందుచేత అనార్థులకు మొదటి మెట్టు అయిన స్త్రీని పరిగ్రహించడానికి నేను మొగ్గు చూపలేదు. క్షణంలోనే అన్ని పుణ్యాలను నాశనం చేసే శక్తి స్త్రీకి ఉంది. అందుకే నేను దాన్ని ఆశించలేదు. తన ఆత్మను నిర్మలం చేసుకోగలిగిన వాడే నా దృష్టిలో ధన్యుడు, ముక్తుడు. ఎంతో మంది అనేక విధాలుగా సంసారిక కర్మలు అనే రూపాన్ని ధరించి మనిషిని పంకిలలో కూరుకుపోయేటట్లు చేసే కుటుంబ జీవనాన్ని వర్ణించారు. ఇంద్రియాలకు లొంగిపోయే మనిషి స్త్రీ వెంట పరుగులు పెడతాడని వివరించారు. నేను జితేంద్రియ పురుషుడినే, తత్వజ్ఞానం అనే తేట నీటిలో నా ఆత్మను ప్రక్షాళనం చేసుకుంటున్నాను అని పితృదేవతలకు తెలియచేశాడు రుచి. దాంతో పితృదేవతలు ఇలా అంటారు, నాయనా, నువ్వు పలుకుతున్న ప్రక్షాళనా కార్యక్రమం అందరికీ ఆచరణీయం కాదు. అది లోక కళ్యాణకారకం కాదు. మనిషికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. పూర్వజన్మల నుంచి తెచ్చుకున్నవి ప్రారబ్ధ కర్మఫలాలు ఉంటాయి. వాటిని బట్టి జన్మబంధాలు ఏర్పడతాయి. అయితే ధర్మం కోసం చేసే పనికి చెడు అనేదే అంటదు. గృహస్థ ధర్మం కూడా అటువంటిదే. ప్రారంభ పాపపుణ్యాలు దుఃఖ సుఖభోగాలతో పోతాయి. నీవు చెప్పిన ఆత్మ ప్రక్షాళనం ఆ సుఖ దుఃఖ అనుభవాల ద్వారా జరిగిపోతుంది. దానివల్ల కర్మబంధాల నుంచి రక్షణ కూడా చేయబడుతుంది. నీ వివేకంతో సంసారంలో ఉండి కూడా ఆత్మను రక్షించుకోగలవు అని చెప్పారు పితరులు. అది విన్న రుచి ఇలా అంటాడు, ఓ పితృదేవతలారా, కర్మ మార్గం ద్వారా అవిద్యమాయ బలపడతాయని వేదాల్లో చెప్పబడింది. మీరంతా నన్ను ఆ మార్గంలోనే వెళ్ళమని బలవంతం పెడుతున్నారు, ఎందుకు అని అడుగుతాడు. దానికి పితృదేవతలు ఇలా పలుకుతారు, నాయనా, కర్మ ద్వారా దుఃఖం పెరుగుతుంది అనే మాట అసత్యం కాదు. కానీ విద్యావంతులు అవడం కూడా ఒక కర్మే. అలాంటప్పుడు మాయను అవి విచ్ఛిన్నం చేసే విద్య కూడా సంసారంలో భాగమే కదా. సజ్జనులు ఎప్పుడూ కూడా శాసన ప్రతిపాదకులైన వివాహ కర్మలను ఉల్లంఘించరు. వాటి ద్వారానే మోక్షం ప్రాప్తిస్తుంది. ఎవరి కర్మను వారే చేయాలి. అలా చేయని వారు అధోగతి పాలవుతారు. అపరిగ్రహం ఆత్మ ప్రక్షాళన హేతువే కానీ అదే అపరిగ్రహం కర్మల విషయంలో అపరిగ్రహమైన ఒక స్త్రీని పరిగ్రహించి ఆమెను ఉద్ధరించి నీవు ఉద్ధరింపబడుతున్నావు కదా. వంశాన్ని అభివృద్ధిపరిచి యజ్ఞయాగాదులు చేసి దాన ధర్మాలను నిర్వర్తించిన వాడే నిజమైన మనిషి. వాడికి నిజమైన తోడు నీడ స్త్రీయే. నువ్వు వివాహం చేసుకోక వంశాభివృద్ధిని అరికట్టి పాపంలో కాలిపోతున్నావు. కాబట్టి కర్మల వల్ల అవిద్య మాయ వల్ల ఏర్పడిన వాటిని పటాపంచలు చేసే కర్మలు ఉన్నాయి. వాటిని నువ్వు చెయ్యి, పెళ్లి చేసుకో, గృహస్థ ఆశ్రమంలోకి అడుగుపెట్టు అని బోధిస్తారు. పితృదేవతలు ఇదంతా విన్నా రుచి, పితరులారా, మీ మాటలు నేను జవదాటలేను. నేను మీ మాటకు కట్టుబడి ఉంటాను. నాకు ఇప్పుడు ఎవరు పిల్లని ఇస్తారు? నాదంటూ ఏమీ లేని వారిని ఇట్టి పరిస్థితుల్లో కాపురం పెట్టడం అత్యంత కఠినం అనగానే పితృదేవులు ఇలా పలుకుతారు, నాయనా, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో తెలియదు. కానీ గృహస్థుడు కాకపోతే పితరులమైన మేమంతా పతనమైపోతాము, నీవు అధోగతి పాలవుతావు అంటూ ప్రజాపతి రుచి యొక్క పితరులంతా కూడా పెనుగాలికి ఆరిపోయిన దీపాల వలె కనిపించకుండా పోయారు. ఏదో వినయం కొద్దీ తనకు ఎవరు పిల్లను ఇవ్వరు అని అన్నాడే కాని ఈ రుచి ఒక విప్రోత్తముడు. అందువల్ల అతను స్త్రీ కోసం కాకపోయినా కర్తవ్యం కోసం అడవిలోకి పోయి ఒకే చోట కదలకుండా కూర్చొని 10 దివ్య సంవత్సరాల పాటు కఠిన తపస్సు చేశాడు. ఇక బ్రహ్మదేవుడు ప్రసన్నవదనంతో ప్రత్యక్షమై, ఓ విప్రోత్తమా, ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. దానికి రుచి బ్రహ్మదేవుణ్ణి చూసి ఇలా అంటాడు, సంపూర్ణ విశ్వానికే గతిని ప్రసాదించే బ్రహ్మదేవుడికి తన గతిని వివరించి తన పితరుల అభిలాషను వివరించాడు. దానికి బ్రహ్మ ఇలా సమాధానం చెప్తాడు, ఓయి విప్రోత్తమా, నీవు ప్రజాపతివి కాగలవు. నీ ద్వారా ప్రజలు సృష్టింపబడవలసి ఉన్నది. ప్రజోత్పత్తిని గావించి నీ పితృలకు శ్రాద్ధ పిండదానాలు చేసి వారి అభిలాషను తీరుస్తావు. కాబట్టి నీ పితరులు చెప్పిన విధంగా స్త్రీని పరిగ్రహణం మిక్కిలి ఉత్తమమైనది. నీవు ఈ విషయాన్ని ధ్యానముంచుకొని నీవు నీ పితరులనే పూజించు. వారే నీ సర్వ కోరికలను నెరవేరుస్తారు. వారికి సాధ్యం కానిది ఏదీ ఉండదు. వారిని పూజిస్తే వారు సంతృప్తులై స్త్రీ పుత్రులు దేన్నైనా ప్రసాదించగలరు అని చెప్పి అంతర్ధానమవుతాడు బ్రహ్మదేవుడు. అప్పుడు మహర్షి అయిన రుచి నదీ తటాక ప్రదేశానికి పోయి అక్కడ ముందుగా తన పితృలకు తర్పణాలు ఇచ్చి వారిని సంతృప్తిపరుస్తాడు. తర్వాత ఏకాగ్రత భక్తిపూర్వకంగా వారిని స్తుతిస్తూ ఆరాధించాడు. రుచి ద్వారా ఈ విధంగా స్తుతించబడిన తేజస్వరూపమైన అతని పితృగలం వారందరూ దశ దిశలను వెలుగుతో నింపి ప్రకాశిస్తూ అతనికి ప్రత్యక్షమవుతారు. అతను వారిలో ప్రతి ఒక్కరిని మంత్రసహితంగా గంధ అక్షతాదులతో పూజించాడు. దీంతో పితరులు మిక్కిలి ప్రసన్నులై ఏం కావాలో కోరుకోమన్నారు. రుచి బ్రహ్మదేవుడు తనను ప్రజాపతి కావాలని ఆదేశించాడని విన్నవించి దానికి కావలసిన సంతాన ఉత్పత్తి సామర్థ్యాన్ని తనకు తగిన శ్రేష్ఠురాలు అయిన దివ్య పత్నిని ప్రసాదించమని వేడుకున్నారు. ఇక పితృదేవతలు రుచితో ఇలా అన్నారు: నీవు కోరుకున్నవి అన్నీ తీరుతాయి. నీకు ఒక స్త్రీ భార్యగా లభిస్తుంది. ఆమె ద్వారా పరమ పరాక్రమశాలి, మహాత్ముడు, బుద్ధిమంతుడు, ఈ మన్వంతరానికి మూడు లోకాలకు అధిపతి కాగల పుత్రుడు జన్మిస్తాడు. అతను బహుపుత్రవంతుడు అవుతాడు. నీవు ప్రజాపతివి. నాలుగు వర్ణాల ప్రజలను సృష్టించి ధర్మతత్వ జ్ఞానాన్ని పొందే స్థితిని పొందుతావు. ఇక నీ స్తోత్రం మమ్మల్ని ఎంతగానో సంతోషపెట్టింది. కాబట్టి ఇకపై మేము ఈ స్తోత్రం ద్వారా భక్తి శ్రద్ధలతో మమ్మల్ని ప్రార్థించిన వారి పట్ల ప్రసన్నులమై వారికి ఉత్తమ భోగాలను, ఉత్తమ జ్ఞానాన్ని, ఆయురారోగ్యాలను ప్రదానం చేస్తాము. శ్రాద్ధ కర్మల్లో బ్రాహ్మణులు భోజనం చేస్తున్నప్పుడు వారికి ఎదురుగా చేతులు జోడించి నిలబడి ఈ స్తోత్రాన్ని ప్రీతిపూర్వకంగా చదివితే మేమంతా అక్కడికి విచ్చేసి ఆ శ్రాద్ధ ఫలాన్ని అక్షయం చేస్తాము. ఏ శ్రాద్ధ కర్మల్లో అయితే ఈ స్తోత్రం చదవబడుతుందో అక్కడ మేము 12 సంవత్సరాలకు సరిపడినట్లుగా తృప్తిని పొందుతాము. నాయనా రుచి, ఈ సంపూర్ణ స్తోత్రం ఒక చోట రాయబడి ఏ గృహంలో అయితే భద్రంగా ఉంచబడుతుందో ఆ ఇంటికి శ్రాద్ధ కర్మ జరిగే వేళ మేమంతా స్వయంగా విచ్చేసి ఆ యజమానిని అనుగ్రహిస్తాము. కాబట్టి మహాలయ పక్షంలో మాకు శ్రాద్ధం పెట్టిన వారు బ్రాహ్మణ భోజన సమయంలో ఈ ప్రవచనాస్తుతిని తప్పక వినిపించాలి అని చెప్పి పితరులు అంతర్ధానం చెందుతారు. ఇక పితృదేవతల కృప వల్ల ఆ సమయంలో ఆ నది మధ్యలో నుంచి రమలోచ అనే పేరుగల అప్సరస ఆవిర్భవించింది. ఆమె రుచితో ఇలా పలికింది: ఓ తపశ్రేష్ఠ, నేనొక అచ్చరను. వరుణపుత్రుడు మహాత్ముడైన పుష్కరుని ద్వారా నాకీ అతిలోక సుందరి అయిన కూతురు జన్మించింది. నీకు భార్యగా ఈ మానిని అనే పేరుగల సౌందర్య రాశిని దేవతలు నిశ్చయించారు. మీరు ఈమెను పరిగ్రహించండి. మీ దంపతులకు మనువే పుత్రుడిగా పుడతాడని చెప్పింది. ఇక నదీ తీరానికే మహామునులందరినీ పిలిపించి వారి సమక్షంలో శాస్త్రోక్తంగా రుచి ఒక ఇంటివాడయ్యాడు. వారి పుత్రుడే 13వ మనువు రౌతుడు. రుచి ప్రజాపతి పితృదేవతల ముందు చేసిన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని ఎవరైతే మహాలయ పక్షంలో ఒక్కసారైనా పఠిస్తారో లేదా వింటారో వారి యొక్క పితృదేవతలు సంతోషించి వారిని ఆశీర్వదిస్తారు. ఈ స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారి యొక్క పితృదేవతలు సంతోషించి స్వర్గానికి చేరుకుంటారు. కాబట్టి పరమ పవిత్రమైన ఈ పురాణ కథ మహాలయ పక్షంలో ఎవరైతే వింటారో వారి యొక్క జన్మ పాపాలు తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. వారి యొక్క పితృదేవతలు సంతోషించి వారిని దీవిస్తారు. వారి వంశం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇక ఈ మహాలయ పక్షంలో తప్పకుండా వినాల్సిన స్కాంద పురాణంలోని నాగరఖండంలో ఒక కథ ఉంది. ఈ కథను మహాలయ పక్షంలో ఎవరైతే వింటారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. మహాభారతంలో దానశీలిగా పేరుగాంచిన కర్ణుడికి మరణం అనంతరం స్వర్గలోకవాసం ప్రాప్తించింది. ఇక కర్ణుడు స్వర్గలోకం వెళ్తున్న సమయంలో ఆయనకు మార్గమధ్యంలో ఆకలి దప్పులు కలిగాయి. ఇంతలో ఒక పండ్ల చెట్టు కర్ణుడికి కనిపించింది. ఆ చెట్టుకు ఉన్న పండు కోసి కర్ణుడు తినబోతూ ఉండగా ఒక్కసారిగా ఆ పండు బంగారంగా మారిపోయింది. ఆ ఒక్కటే కాదు, ఎన్నిసార్లు ఎన్ని పళ్ళు కోసి తినేందుకు ప్రయత్నించినా అదే అనుభవం ఎదురవుతుంది కర్ణుడికి. చివరికి కనీసం దప్పికైనా తీర్చుకుందామని సెలయేరు వద్దకు చేరుకున్నాడు కర్ణుడు. దోసిట్లోకి నీటిని తీసుకుని నోటి ముందర ఉంచగానే ఆ నీరు కూడా బంగారంగా మారిపోయింది. ఆ విధంగా ఆకలి దప్పులతో స్వర్గానికి వెళ్లిన కర్ణునికి అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురవుతుంది. అక్కడ దేవదూతలు కర్ణుడికి భోజనం పెట్టగా కర్ణుడు ఆ భోజనాన్ని తిందామని దగ్గరికి తీసుకోగా ఆ భోజన పదార్థాలన్నీ కూడా బంగారుమయమవుతాయి. దాంతో ఆ దానశీలికి తాను ఏం తప్పు చేశాను అని, నాకెందుకు ఇలా జరుగుతుంది అని బాధపడతాడు. అప్పుడు దేవదూతలు కర్ణుడికి ఇలా చెప్తారు, నీవు దానశీలిగా ఎంతో పేరు సంపాదించావు, చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు, ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు, ఒక్కరికి అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు, అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అంటూ ఆ దేవదూతలు పలుకుతారు. దాంతో కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడి వద్దకు వెళ్లి తనను భూమిపైకి పంపాలని ప్రాధేయపడ్డాడు. సూర్యుడు వినతి మేరకు దేవేంద్రుడు కర్ణుణ్ణి భూమిపైకి వెళ్లేందుకు అవకాశం ఇచ్చాడు. అప్పుడు దేవేంద్రుడు ఇలా పలుకుతాడు, కర్ణ, వెంటనే మీరు భూలోకానికి వెళ్ళండి, అక్కడ ఉన్న అన్నార్థులందరికీ అన్నం పెట్టండి, మీ మాతాపితరులకు తర్పణాలు వదలండి, తిరిగి స్వర్గలోకానికి చేరుకోండి అని చెప్తాడు దేవేంద్రుడు. ఇక దేవేంద్రుడి మాటపై కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి రోజున భూమిపైకి చేరుకుంటాడు. పేదలు, బంధుమిత్రులందరికీ అన్న సంతర్పణ చేశాడు, పితృదేవతలకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య రోజున స్వర్గానికి చేరుకున్నాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణాలు చేశాడో ఆ సమయంలోనే ఆయన ఆకలి తీరిపోతుంది. ఇక కర్ణుడు ఈ విధంగా భూమిపైకి వచ్చి తిరిగి వెళ్లిన పక్షం రోజులనే మహాలయ పక్షము అని పిలుస్తారు. ఈ పక్షానికి 15 రోజుల తర్వాత చివరిగా వచ్చే రోజునే అమావాస్యగా పిలుస్తారు. ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతంగా కుటుంబంలో మరణించిన వ్యక్తులకు, స్నేహితులకు, గురువులకు, పితృదేవతలందరికీ తిలాశ్రాద్ధాన్ని సమర్పించాలి. ఫలితంగా వారి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ పక్షంలో అంటే ఈ మహాలయ పక్షం 15 రోజుల్లో అన్ని వర్గాల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథుల్లో తర్పణ శ్రాద్ధ కర్మలు చేస్తారు. అందువల్ల దీన్ని పితృపక్షము అని కూడా పిలుస్తారు. ఉత్తరాయణం దేవతల కాలం కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనం పితృకాలం కనుక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసం.
ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు కానీ లేదా ఒక రోజు కానీ శ్రాద్ధాన్ని తప్పనిసరిగా చేయాలి. అలా చేసిన వారి పితృలు సంవత్సరం వరకు సంతృప్తులు అవుతారని స్కాంద పురాణం నాగరఖండం చెప్తుంది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం మహాలయ పక్షాల్లో చేయవలసిన నియమాలు ఏంటి, అసలు చేయకూడనివి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద పౌర్ణమి నుండి భాద్రపద అమావాస్య మధ్య వరకు ఉండే 15 రోజుల కాలాన్ని మహాలయ పక్షము లేదా పితృపక్షము అని పిలుస్తారు. అంటే పితృదేవతలను ఆరాధించడానికి, పితృదేవతల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి చాలా అద్భుతమైనటువంటి రోజులు ఈ మహాలయ పక్షాలు. పితృదేవతల్ని ఈ 15 రోజుల్లోనే ఆరాధించాలా అంటే అవును అని కూడా చెప్పవచ్చు. మిగిలిన రోజులు పితృదేవతలను ఆరాధించడానికి విరుద్ధము అని కాదు, కానీ ప్రతి ఒక్కరికి ఒక తిథి లేదా ఒక రోజు ఉంటుంది. శ్రీరామనవమికి శ్రీరాముణ్ణి, అలాగే గణేష్ చతుర్థికి వినాయకుణ్ణి, దసరా నవరాత్రుల్లో దుర్గాదేవిని ఎలా ప్రత్యేకించి రోజులు ఉన్నాయో పితృదేవతలకు కూడా ఈ మహాలయ పక్షాలు అనేవి ప్రత్యేకమైన రోజులు. ఈ పితృపక్షాలు పితృదేవతలను ఆరాధించడానికి మన పెద్దలు నియమించినటువంటి తిథులు అన్నమాట. అందుకనే ఈ మహాలయ పక్ష తిథుల్ని మనం పితృదేవతలను ఆరాధించడం కోసం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలు భూలోకం వైపు చూస్తూ ఉంటారు. మా వంశీకులు మమ్మల్ని తలుచుకుంటున్నారా లేదా, మాకు తర్పణం విడిచిపెడుతున్నారా లేదా, కనీసం మా పేరుతో ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి కావచ్చు లేదంటే ఒక పేదవాడికి కావచ్చు స్వయం పాకం కానీ భోజనం కానీ దానం చేస్తున్నారా లేదా అని ఈ పితృపక్షాల్లో తప్పకుండా పితృదేవతలను ఆరాధించాలి అని, ఈ పితృపక్షాల్లో పితృదేవతలను తప్పకుండా ఆరాధించాలి అని అర్థము. మరి ఈ పితృపక్షాల్లో ఏ ఏ పనులు చేయవచ్చు, ఏ ఏ పనులు చేయకూడదు అంటే శుభకార్యాలు ఏవి కూడా ఈ పితృపక్షాల్లో చేయకూడదు. పెళ్లిళ్లకు ముహూర్తాలు పెట్టరు, అలాగే పెళ్లిళ్ళు కూడా జరిపించరు. నామకరణం, నిశ్చయతాంబూలాలు, గృహప్రవేశాలు ఇటువంటి శుభకార్యాలన్నీ కూడా ఈ మహాలయ పక్ష రోజుల్లో చెయ్యరు. అలాగే అద్దె ఇల్లు మారాలన్నా కూడా పితృపక్షాల్లో మారకూడదు. ఈ మహాలయ రోజులలో స్థలాలు కొనుగోలు చేయడం, ఇల్లు కొనుగోలు చేయడం, షాప్స్ ఓపెన్ చేయడం, సైట్స్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం వంటివి కూడా చేసుకోకూడదు. అలాగే ఈ పితృపక్షాలు ముగిసే వరకు తొలి సంధ్య, మలి సంధ్య నిద్రపోకూడదు. అంటే ఉదయం 5 గంటల నుండి 7 గంటల సమయంలో తొలి సంధ్య అంటారు. అంటే సంధికాలం అంటే రాత్రికి పగలకు మధ్య వచ్చేటువంటి కాలాన్ని సంధికాలం అంటారు. దాన్ని సంధ్యాకాలం అని కూడా పిలుస్తారు. ఉదయం 5 గంటల నుండి 7 గంటల లోపు ఎటువంటి పరిస్థితుల్లోనూ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా నిద్రపోరాదు. సాయంత్రం వేళల్లో 5 గంటల నుండి 7 గంటల లోపల పొరపాటును కూడా ఇంట్లో ఎవరూ నిద్రపోరాదు. చిన్నపిల్లలు పడుకుంటే పర్వాలేదు. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు, అదే విధంగా అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి వృద్ధులు, గర్భిణీ స్త్రీలు పడుకున్నా పర్వాలేదు, వాళ్ళకి మినహాయింపు ఉంటుంది. ఆరోగ్యం చక్కగా ఉన్నటువంటి వాళ్ళు తొలి సంధ్య, మలి సంధ్యల్లో నిద్రించరాదు. ఎందుకు అంటే పితృదేవతలు భూలోకాన్ని చూస్తూ ఉంటారు. మన వంశీకులు, మన బిడ్డలు ఏం చేస్తున్నారు? చక్కగా మనం ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి భగవంతుడి ముందర దీపం వెలిగించి పితృదేవతా స్తోత్రాన్ని చదువుకొని దక్షిణ దిక్కుకు తిరిగి మన పితృదేవతలకు నమస్కారం చేసుకున్నట్లయితే చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు ఉంటాయి కదా, ఆ ఫోటో ముందు ఒక్క పువ్వును పెట్టినా నమస్కారం చేసుకున్నట్లయితే వాళ్ళు పొంగిపోతారు. ఈ విధంగా పితృదేవతల ఫోటో ముందు దీపం పెట్టి పువ్వులు పెట్టి ఎవరైతే పితృదేవతా స్తోత్రాన్ని చదువుతూ ఉంటారో వాళ్ళు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి, వాళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని పితృదేవతలు దీవిస్తారు. ముఖ్యంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు ఈ 15 రోజులు ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా భార్యాభర్తలు చిరునవ్వుతో ఆ సమస్యలను పరిష్కరించుకోవాలి. పితృపక్షాల్లో మన పితృదేవతలు మన ఇంటి వైపు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ భూలోకానికి వస్తారు కాబట్టి మనం పెట్టేటువంటి తర్పణాలు స్వీకరించడానికి ఆ సమయంలో భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకొని ఇంట్లో గొడవలు పడుతూ రోదనలు చేస్తూ ఏడుస్తూ ఒకరినొకరు దూషించుకుంటూ ఉంటే పితృదేవతలు శపించి వెళ్ళిపోతారు. ఈ దౌర్భాగ్యుడు ఇంట్లో భార్యని ఎన్ని చిత్రహింసలు పెడుతున్నాడు కాబట్టి వీడికి పుట్టగతులు ఉండకూడదు అని వాళ్ళు కోపంతో వెళ్ళిపోతారు. అదే విధంగా స్త్రీలు కనుక భర్త మీద అరుస్తూ ఉంటే పితృదేవతలు ఇటువంటి దౌర్భాగ్యురాలు మా ఇంట్లో కాలు పెట్టింది, మా వంశంలో పుట్టినటువంటి మా బిడ్డకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని వాళ్ళు శపించి వెళ్ళిపోతారు. కాబట్టి పితృపక్షాలు ముగిసే వరకు భార్యాభర్తలు ఇంట్లో గొడవలు పెట్టుకోకూడదు. సంతోషంగా భగవంతుణ్ణి ఆరాధిస్తూ పితృదేవతలను స్మరిస్తూ ఉండాలి. అదే విధంగా పితృపక్షాలు ముగిసే వరకు సాధ్యమైతే మాంసాహారం భుజించకుండా సాత్వికాహారం మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఈ పితృపక్షాలు ఉండే రోజులలో బంగారాన్ని వెండిని ఇంటికి తీసుకురాకూడదు. పితృపక్షాలు ముగిసే వరకు ప్రతినిత్యము 2 పూటలా దీపారాధన చేయండి. ఉదయం సాయంత్రం చక్కగా దీపం వెలిగించి భగవంతుణ్ణి అర్చిస్తూ ఉంటే పితృదేవతలు పొంగిపోతారు. మా వంశంలో ఎటువంటి ఉత్తములు జన్మించారు, ప్రతినిత్యం భగవంతుడి కైంకర్యం చేస్తున్నారు, భగవంతుడి ముందర దీపం వెలిగించి పూలు పెట్టి దండం పెట్టుకుంటున్నారు అని పితృదేవతలు చాలా సంతోషించి వాళ్ళ ఆశీర్వాదాలను మీకు అందజేస్తారు. ఈ 15 రోజులు మనం తినడానికంటే ముందే కాస్త అన్నం తీసుకొని అందులో కొన్ని నివ్వులు వేసుకొని చక్కగా ఒక కాకికి పెడుతూ ఉంటే పితృదేవతలు కాకి రూపంలో వచ్చి తినిపోవాలని కొన్ని నీళ్లు వదిలిపెడుతూ ఉండాలి. దీన్నే తర్పణంగా భావిస్తారు. ఇది ఎవరైనా కూడా చేయవచ్చు, తప్పులేదు. అదే విధంగా ఈ పితృపక్షాలు ముగిసే వరకు ఇంట్లో చిన్నపిల్లల్ని కొట్టడం లేదంటే ఇబ్బంది పెట్టడం చేయకూడదు. ఈ మహాలయ పక్ష రోజుల్లో పితృదేవతల్ని మనం దూషించరాదు. పితృదేవతలను దూషించినట్లయితే వంశం క్షయం అవుతుంది. ఈ పితృపక్షాల్లో అసలు మన వంశీకులను మన పెద్దలను తిట్టకూడదు. ఈ విషయాలన్నీ కూడా చక్కగా మీకు అర్థమైందని భావిస్తున్నాను. ఈ అంశాలన్నీ చక్కగా గుర్తుపెట్టుకొని ఈ మహాలయ పక్ష రోజులను విధిగా నిర్వర్తించుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోకి సెలవు.